గ్యాస్ కూడా ఫ్రీ గ్యాస్ గురించి అనౌన్స్మెంట్ రేపు.
ఏడొచ్చిందండి గ్యాస్? ఇప్పుడు నాకే రాలేదండి. నాకు అమౌంట్ కూడా చెప్తున్నా అండి. గ్యాస్ నాకు ఇప్పుడు 2 గ్యాసులు తీసుకున్నాను, 2 గ్యాసులు తీసుకున్నాను.
ఉమ్,
ఒక్కసారి కూడా నాకు అమౌంట్ పడలేదు.
ఉమ్, ఉమ్.
నేను అవైలబుల్ ఎలిజిబుల్, నాకు పడలేదు, పడదండి అది. అందుకు దాదాపున ఒక 12 లక్షలు పింఛన్లు తగ్గించేస్తాను టోటల్ మీద.
ఆ,
ఆ అమౌంట్ దాన్ని పెంచిస్తున్నాడు.
కొంతమంది కట్ అయినాయి అంటారు మీరు అనేది, అంటే వాళ్ళు ఎలిజిబుల్ కాదేమో.
ఎలిజిబుల్ కాదని చెప్పేదానికి డాక్టర్ సర్టిఫై చేసినాడు కదా, సదరని డాక్టర్ పెట్టినాడు కదా, వికలాంగులు చేసినాడు, ఇష్టం వల్ల అనుకునేటి చేసినారు.
ఉమ్. అంటే ఏదో వికలాంగులు తీసేసారా? ఉమ్,
వాళ్ళ కావాల్సింది ఏమి తగ్గించాలా?
ఉమ్,
మున్సిపల్ కమిషనర్కు ఆర్డర్స్ పాస్ చేసినారు, ఇష్యూ చేసినారు, అయ్యా నీ ఊర్లో ఇది తగ్గించేయి, నువ్వేం చేస్తావు నాకు తెలియదు.
ఉమ్, ఉమ్.
వాళ్ళ డౌట్ వచ్చేటన్నీ తగ్గించేసినారు.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అతనే స్వతహా తప్పు తెలుస్తుంది, మళ్ళీ సదరం స్టార్ట్ చేసినాడు. మళ్ళీ 2-3 రోజుల్లో సదరం స్టార్ట్ అవుతుంది, వాళ్ళ టీటీడీ వాళ్ళే స్టార్ట్ అవుతారు.
ఉమ్. ఓకే, నెక్స్ట్ గ్యాస్ కూడా ఫ్రీ గ్యాస్ గురించి అనౌన్స్మెంట్ రేపు.
ఏడొచ్చిందండి గ్యాస్? ఇప్పుడు నాకే రాలేదండి. నాకు అమౌంట్ కూడా చెప్తున్నా అండి. గ్యాస్ నాకు ఇప్పుడు 2 గ్యాసులు తీసుకున్నాను, 2 గ్యాసులు తీసుకున్నాను.
ఉమ్,
ఒక్కసారి కూడా నాకు అమౌంట్ పడలేదు.
ఉమ్, ఉమ్.
నేను అవైలబుల్ ఎలిజిబుల్, నాకు పడలేదు, పడదండి అది.
ఓకే.
ఆయన వాళ్ళు జగన్ మాదిరి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయడు, వాళ్ళకి స్వయాన డబ్బులు ఇయ్యడు.
ఉమ్. అంటే మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కూటమి ప్రభుత్వం నుంచి? డబ్బులు రావడం కావాలా, లేదంటే రాష్ట్ర అభివృద్ధి కావాలా?
మాకు అభివృద్ధి కాదండి, ముందు పిల్లలు చదువు కావాలా, ఆరోగ్యం కావాలండి.
ఉమ్,
ఆరోగ్యం కావాలా, చదువు కావాలా పిల్లలు.
ఉమ్.
ఈ రెండు కుంటుపడిపోతుంది, పూర్తిగా మైనస్ అయిపోతుంది.
గత ప్రభుత్వంలో ఈ రెండు బాగానే ఉన్నాయా?
ఈ రెండు బాగున్నాయి కదా. బీదవాడు చదువుకోవడానికి ముందుకు వచ్చిన కారణం ఏమంటే జగన్ పెట్టిన ప్రవేశ పథకాలు అయితేనేమి, చదువుకోవాలి ఖచ్చితంగా అని వాళ్ళ పనులు పోయిన వాళ్ళు మానిపించి తల్లిదండ్రులు చెప్పి వాళ్ళు సక్రమైన వాళ్ళు పెట్టి స్కూల్లో పంపిస్తూ వచ్చినాడు.
ఉమ్. చాలా మంది ఏమన్నారంటే గతంలో ఊరకు ఫ్రీగా డబ్బులు పంచడం వల్లే అసలుకి అభివృద్ధి ఆగిపోవడం.
అంటే నేనని చెప్పండి చెప్పండి.
ఒక నిమిషం అండి, ప్రశ్న కంప్లీట్ అవునండి.
కానీ జగన్ పెట్టాడు.
ప్రశ్న కంప్లీట్ అయినాక ఊరక డబ్బులు అందరికీ ఉచితంగా జేబుల్లో రావడం వల్ల ప్రజలు సోమరిపోతులయ్యారు, అభివృద్ధి గురించి అడగలేదు, ఇల్లు కూడా చేయలేదు. దీని వల్లనే ఈయన జగన్ ఓడిపోయాడు, రాష్ట్రం కూడా ఇట్లా అయిపోయింది, ఖజానా ఖాళీ అయిపోయింది. అందుకనే వాళ్ళు ఇచ్చిన పథకం, వాళ్ళు చెప్పిన ఒక పథకాలు కూడా ముందు తీసుకురాలేకపోతున్నారు అనేది వాళ్ళ వాదన. ఇప్పుడే ఉంటారు చెప్పండి.
నేను ఒకటి చెప్తానండి, మా జగన్ చేసిన పథకాలన్నీ మంచివని నేను చెప్పాను.
ఉమ్,
మంచివని చెప్పేదానికి కూడా మనకు అర్థం లేదు. ఎందుకంటే మేము క్యాజువల్గా చదువుకునే వ్యక్తులు ఏమాత్రం ఆలోచన చేయాలా, రెండు కావాలా మంచివి.
ఉమ్,
ఈ ప్రజాదరణలో డబ్బు ఉన్న ప్రపంచంలో మెయిన్ రెండు కావాలా, ఎడ్యుకేషన్ అండ్ వైద్య.
ఉమ్,
వైద్యం కంపల్సరీ కావాలా, కంపల్సరీ. ఫ్రీ అనేది తీసేసినాడు.
ఉమ్.
ఇంతకుముందు జగన్ ప్రభుత్వంలో ఆరోగ్య ఫ్రీ అనేది ఉన్నది, అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు కూడా ఉంది ఆరోగ్యశ్రీ, తీసేయలేదు ఇంకా.
ఏడ తీసేసినాడు కదా, తీసేసినాడు. మాకు ఏపీలో లేదు కదా, మాకు లేదు కదా, వాళ్ళో పెట్టేశాడు అంతే.
అంటే జస్ట్ హోల్డ్ లో ఉందో లేకపోతే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఏమన్నా తీసేయడం అయితే జరగలేదు.
ఇంకా దానివల్ల ఎంతమంది సఫర్ అవుతారు, దానివల్ల ఎంతమంది సఫర్ అవుతారు.
ఎమర్జెన్సీ సేవలు నడుస్తున్నాయండి.
ఏడ నేర్చున్నాయండి, ఒకరు చూపిస్తున్నాండి.
ఆ,
నాకు కర్నూలు పోదాం మాతో పట్టండి చూపిస్తున్నా.
ఉమ్,
ఈ రోజు ఆపరేషన్ పేషెంట్ బెడ్ మీద పనుకుంటే 15 రోజులకు వస్తాను అతనికి ఆపరేషన్ టైం.
ఉమ్,
ఏడండి ఇంతకుముందు గతంలో అట్లా లేదు కదా.
ఉమ్,
డబ్బు ఇస్తాడో ఇయ్యడో తెలియదు, బెడ్ మీద పడుకుంటేనే ఆపరేషన్ అయిపోతుంది.
ఉమ్,
ఇంత మాట్లాడట్లో నేను కోరుకునేది ఒకటే అండి, కూటమి ప్రభుత్వానికి అబద్ధాలు చెప్పి మీకు గద్దెనెక్కినారు, అబద్ధాలు చెప్పి గద్దెనెక్కినారు.
ఉమ్,
ప్రజలు ఏమనుకున్నారంటే జగన్ ఇచ్చాడు కదా, చంద్రబాబు ఇంకా తెలియమంతుడు, సీనియర్ కదా, ఇంకా సృష్టించామని ఇస్తాడని ఆశపడి చేసినారు ఓట్లు.
ఉమ్, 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 ఉమ్.
అది ఎత్తిపోయింది, అది తెలుసు, మాకు తెలుసు. గతంలో
చంద్రబాబు నాయుడు గురించి అందరికీ తెలుసండి, ఆయన డబ్బులు పంచే వ్యక్తి కాదు. ఫస్ట్ నుంచి 94 నుంచి జనాలు డబ్బులు పంచే వ్యక్తి కాదు, కేవలం అభివృద్ధి మీద దృష్టి మరి దాన్ని నమ్మి అయితే ప్రజలు ఓటేశారు నేను అనుకోవట్లేదు.
కాదు, సోమరిపోతులు చేసే వ్యక్తి కాదు, కాదు, అభివృద్ధి మీద దృష్టి పెట్టేటోడే. మీరు అనుకోకపోతే ఇప్పుడు తెలిసిన విధానం అదే కదా. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు మళ్ళీ బాధపడుతాను? లాస్ట్ టైం ఫీజు కట్టాక జనవరిలో కానీ డిసెంబర్లో కానీ ఫీజు రీయింబర్స్ లేక పిల్లలు ఎంతమంది ఇబ్బంది పడినారు అనుకుంటున్నారు. మళ్ళీ జగన్ ఇయ్యొచ్చు, చంద్రబాబు నాయుడు ఇవ్వచ్చు కదా డబ్బులు, ఉంది కదా ఆయన సూత్రంలో చెప్పిన దాంట్లో ఉంది కదా. లాస్ట్ టైం ఎందుకు చేయలేకపోయినాడు? పోని గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి వరదలు వచ్చింది ఒకసారి. ఎక్కడ విశాఖపట్నంలో వరద, విజయవాడలో వరదలు వచ్చినాయి. వరదలు వస్తే 1000 కోట్ల ఫండ్ వచ్చింది. దాంట్లో నువ్వు ఖర్చు పెట్టింది 100 కోట్లే, మిగతా 900 కోట్లు ఏమైనా గుంతలు పుంజనీకి ఎంత అవుతుంది అంటే మీ అభివృద్ధి మీరు చేసుకోండి, మీరు కాదని చెప్పడం లేదు. గవర్నమెంట్ ఒక సీజన్లో చేసుకుంటూ పోతా ఉంటారు, దాన్ని మనం ఎవరు తప్పు పెట్టడానికి లేదు. వాళ్ళ వేలో వాళ్ళు పోతా ఉంటారు. కానీ నేను చెప్పేది ఒకటే అండి, నువ్వు ఏమైనా చేసుకో ఏమైనా చేసుకో, ప్రజలు చెప్పినది చేసేయాలి.
మరి ప్రతిభ మరి జగన్ గారు వీటి గురించి ఎందుకు పోరాడట్లేదు?
ఎందుకు పోరాడుతున్నాం కదా.
ఇది ఎక్కడ బయటకు వచ్చి మా వాయిస్ ఇవ్వట్లేదు, ప్రెస్ మీట్లు పెట్టట్లేదు, ప్రజల్లోకి రావట్లేదు. దీనికి మీరు మాట్లాడినట్టు కూడా జగన్ గారు ఎందుకు మాట్లాడట్లేదు?
ఆయన ఇండివిజువల్ మా ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయండి, బయట పడరు వాళ్ళు, పార్టీ పరంగా వాళ్ళు చూసుకుంటారు. మేము మన దేశంలో ప్రథమ పౌరులు, మేము కూడా పౌరులమే.
అవును.
మాకు ఎక్కడైనా మాట్లాడే హక్కు ఉంటుంది, ఆయనకు ఆ విధంగా హక్కు ఉండదు. ఎందుకంటే అక్కడ సింబల్ ఉంది.
ఎందుకంటే సార్ ఆయన కూడా ఒక నాయకుడు, ఆయన కూడా కామన్ మ్యానే కదా.
చెప్పేది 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 కామన్ మ్యాన్ నువ్వు అనుకుంటావు, కామన్ మ్యాన్ అని. కామన్.